హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఫార్మాస్యూటికల్ రిలేటెడ్గా ఒక స్మాల్ క్యాప్ కంపెనీ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చి మార్కెట్ క్యాప్ 1170 crores. 52 weeks high వచ్చేసరికి 755 రూపీస్, అలాగే 52 వీక్స్ లో వచ్చేసరికి 365 రూపీస్ అనమాట. డివిడెండ్ కూడా 0.26% ఇస్తుంది. ఇది ఒక small cap public limited company pharmaceutical. So ఈరోజు ఈ ఫార్మాసిటికల్ గురించి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ సెక్షన్లో లాస్ట్ వన్ డేలో ఈరోజు సెషన్లో ఇది -8 రూపీస్ 90 పైసా డిక్లైన్ అయ్యి 1.5951% నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 5 డేస్లో చూసుకుంటే 15 రూపీస్ 90 పైసా డిక్లైన్ అయ్యి 2.66% నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో -4% డిక్లైన్ అయ్యి 26 రూపీస్ నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో చూసుకుంటే 22 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 4% ప్రాఫిట్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వటం జరిగింది 59.45 పైసా, అంటే 9.27% డిక్లైన్ అయింది. లాస్ట్ వన్ ఇయర్లో చూసుకుంటే 199 రూపీస్ ఇంక్రీజ్ అయింది, అంటే నియర్లీ 200 రూపీస్ 52%, అంటే 1 lakh కనుక ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళకి 50,000 రూపీస్ అబోవ్ రిటర్న్ అయితే ఇన్వెస్టర్స్కి రావటం జరిగింది. అంటే వన్ ఇయర్ బ్యాక్ ఇది 382 రూపీస్ దగ్గర తీసుకుంటే ఇప్పుడు 582, నియర్లీ 200 రూపీస్ ఇంక్రీజ్ అయిందనమాట. 52% ఇన్ వన్ ఇయర్లో రిటర్న్ అయితే ఇన్వెస్టర్స్కి రావటం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 405 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 229 రూపీస్, 229%, సారీ 229.65% ఇన్వెస్టర్స్కి రిటర్న్ అయితే లాస్ట్ 5 ఇయర్స్లో వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ స్మాల్ క్యాప్ ఫార్మాస్యూటికల్ లిమిటెడ్స్లో ఇన్వెస్ట్ చేసి ఉంటారో ఆ ఇన్వెస్టర్స్కి 229% రిటర్న్ అయితే గెయిన్ చేయడం జరిగింది. 405 రూపీస్ ఇంక్రీజ్ అయింది. మ్యాక్సిమంగా చూసుకున్నా కూడా 366 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 170% గెయిన్ అయితే అవటం జరిగింది. సో ఇప్పుడు ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి Lincoln pharmaceuticals limited. Lincoln pharmaceutical limited market cap వచ్చి 1.17 crores, 1170 crores, 52 weeks 755 rupees. So dividend కూడా స్లైట్గా ఇస్తుంది లిన్కాన్ ఫార్మాసిటికల్స్ లిమిటెడ్. ఒకసారి మనం కంపెనీ ప్రొఫైలు, అసలు ఈ కంపెనీ ఏం చేస్తుందో ఒకసారి, ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, అలాగే ఎప్పుడు మార్కెట్లో లిస్టింగ్ అయింది, వివరాలు తెలుసుకుందాం. నెక్స్ట్ క్వార్టర్లీ రిజల్ట్ కూడా చెక్ చేద్దాం.
మనం వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేస్తే Lincon Pharmaceuticals Limited health care for all అనమాట వీళ్ళ స్లోగన్ టైటిల్ కింద health care for all. Unit ఈ విధంగా ఆఫీస్ లిన్కాన్ ఆఫీస్ చూపిస్తూ ఉండటం జరుగుతుంది. ఇక్కడ we are constantly developing new formulation for better health రిలేటెడ్గా వీళ్ళు ఇందులో చూపించడం జరిగింది. ప్రతి ఒక్కటి ఆ సాఫ్ట్వేర్ డేటాస్ కానీ రీసెర్చెస్ అండ్ డెవలప్మెంట్ ఇక్కడ ఇచ్చేసారు. Operations, manufacturing capability, certificate, quality control assurance, EHS policies, business opportunity. అలాగే R&D వచ్చేసరికి highlights infrastructure, innovation, collaboration, acts of science అనమాట. యాక్టివిటీస్ ఏమున్నాయి ఇందులో తెలుస్తుంది. సో ఒకసారి మనం కిందకి మూవ్ అయితే welcome to Lincon Pharmaceuticals, providing affordable and innovative medicines for healthy lives. To spark a universal attempt to uncover cures of diseases by focused and targeted R&D through foregoing strategic alliances both domestically and international. Two types అనమాట. డొమెస్టిక్ అంటే మన ఇండియా వైడ్గా, ఇంటర్నేషనల్ అంటే వరల్డ్ వైడ్గా. కానీ రోబస్ట్ క్వాలిటీ కంట్రోల్ ప్రాసెస్ ఉంది. అలాగే CGMP అంటే హూ వాళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, CGMP అంటే WHO నుంచి వస్తుంది. అలాగే ఎన్జ్యూర్స్ SOP compliance, అలాగే niche QA department presence over 60+ countries, maintaining industry standards also, 100+ people in R&D team, 50+ products launches annually. అంటే ప్రతి సంవత్సరం 50+ ప్రోడక్ట్స్ లాంచ్ చేయటం కూడా జరుగుతుందన్నమాట. వీటికి సంబంధించిన మోర్ అబౌట్ వచ్చేసరికి ఇక్కడ చూసుకోవచ్చు. డెవలప్డ్ 300+ ఫార్ములేషన్స్ రిలేటెడ్గా డెవలప్ చేస్తారు. 30+ టీమ్ ఆఫ్ సైంటిస్ట్, అలాగే 500+ work force in manufacturing units. Manufacturing యూనిట్స్లో కూడా 500+ వర్క్ ఫోర్స్ అనేవాళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. Analysis of the QA lab and instruments, వాటి సర్టిఫికెట్స్ రిలేటెడ్గా ISO certificates 9001 2015 ఇది అన్ని కంపెనీల్లో కామన్గా ఉంటుంది. అలాగే WHO CGMP norms ప్రకారం వీళ్ళు చేస్తున్నారా లేదా త్రూ ప్రతి ఒక్కటి చెకింగ్ ఉంటుంది. అలాగే బెస్ట్ ఆఫ్ our వర్క్స్లో వివియాన్ గీ జెల్ ఒకటి, అలాగే PA12, నామ్ కోల్ 12, ప్రోలిన్, డోంపిల్ అప్, లూథర్ ఆక్వా, వీటి రిలేటెడ్గా ఎక్కువ చేంజ్ అప్, నామ్ కోల్డ్ జెడ్ వీటి రిలేటెడ్గా ఎక్కువగా అవి చేస్తూ ఉంటారు. ఇమ్యూన్ ఫాస్ట్ ఒకటి, లేటెస్ట్ ఇండస్ట్రీ న్యూస్ కానీ ఏదైనా కావాలనుకుంటే ఇక్కడ మనం వెళ్ళి చూసుకోవచ్చు. వీటిని కొట్టంగానే ఇక్కడ మనకి ఫైనాన్షియల్ రిజల్ట్స్ కానీ Q1 financial 24 results ఇవన్నీ మనకి కన్సాలిడేటెడ్ వాటి రిలేటెడ్గా అన్నీ ఉంటాయి. లేకపోతే ఇక్కడ ఇన్వెస్టర్స్లోకి వెళ్ళైనా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అబౌట్ అస్ కనుక మనం చూస్తే ఒకసారి కంపెనీలోకి వెళ్ళి లికాన్ ఫార్మాస్యూటికల్స్ who we are, వీటి రిలేటెడ్గా who we are, Licon proud to its manufacturing capability, we are really distinct and powerful when it comes on productivity capacity. Set up in the year of 1979, the manufacturing facility in Lincoln is based at Katraj, Gujarat, sharing the same dish as with the international standards. There are global standards and norms. Same ఇందాక మనం చదివినట్టుగా ఇక్కడ who CGM norms ప్రకారం చూసుకొని ISO సర్టిఫికేట్స్తో 9001 2015 certificates through ఉంటుంది. US and UK మార్కెటింగ్లో కూడా వీళ్ళ ప్రీసెన్స్ అనేది జరుగుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ రిలేటెడ్గా కాట్రాజ్ ప్రొడ్యూసర్స్లో only non beta-lactam tablets and capsules, ointments, creams, dry powders, suspensions, అలాగే sterile ophthalmic ointments, SVP injectables, oral liquids, dry powder injections, eye ear drops etcetera. అంటే simple simple remaining cold and cough అన్ని వాటి రిలేటెడ్గా కూడా ఉంటాయని. మైల్ స్టోన్స్ వచ్చేసరికి Lincoln was incorporated and commence on operations as partnership from 1979. అలాగే 8084లో WHO WHO CGMP in plant production unit BSCలో launch అయింది 1996-97లో. 2000లో domestic market expansions covered 80% of Indian market. 2000 నుంచి డొమెస్టిక్ మార్కెట్లో ఎక్స్పాన్షన్ చేసుకుంది, కవర్డ్ ఇండియన్ మార్కెట్లో 80% వరకు. నెక్స్ట్ వచ్చేసరికి developed launched 3 NDDS products 2010 and 11. అలాగే ఎన్ఎస్సిలో 2015-16లో 2.1 million watts in addition to the 600 kVA in 2009. 16-17లో launched 3 products which are the first time in India, entered regulated African and Latin American countries. So మొత్తం ఓవరాల్గా వీటికి సంబంధించింది ఏ విధంగా ఎవ్రీ ఇయర్గా ఫైనాన్షియల్ ఇయర్గా గ్రోత్ అయిందనేది ఇక్కడ క్లియర్గా విటమిన్ సి జింక్ రిలేటెడ్గా కానీ ప్రతి ఒక్కటి అంటే ఫార్మాస్యూటికల్ రిలేటెడ్గా ఏ విధంగా డెవలప్ అయింది. అలాగే సైంటిస్టులు 30, వర్క్ ఫోర్స్ వచ్చేసరికి 700 ప్లస్ వచ్చింది. R&D professionals research రిలేటెడ్గా 75. అలాగే కిందకు వస్తే వీటి రిలేటెడ్గా వీడియోస్, ఫార్మాసిటికల్స్ గ్యాలరీస్ వాళ్ళ డేటా రిలేటెడ్గా చూడొచ్చు. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి ఇందాక చెప్పుకున్నది సేమ్ ఇన్వెస్టర్ యాక్టివిటీస్ చూసుకున్నా కూడా వాళ్ళ అడ్రస్ అహ్మదాబాద్ రిలేటెడ్గా గుజరాత్లో ఉంది చూపిస్తున్నారు. న్యూస్ ఇవన్నీ కమింగ్ సూన్ అని పెడుతున్నారు. నెక్స్ట్ కాంటాక్ట్స్ కానీ సేమ్ ఇవే అడ్రస్లు ఉంటాయి. గుజరాత్ రిలేటెడ్గా ఏముందో అవే. ఇన్వెస్టర్స్లోకి వెళ్తే సేమ్ మనం అనుకున్నట్టుగానే ఇందులో same other disclosures, policies remaining అన్నీ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ. ఇలాంటివి ఏంటంటే మార్కెట్ ఫ్లక్చువేషన్స్ వచ్చినప్పుడు చాలా స్పీడ్గా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే మనం హై లెవెల్లో హై ప్రైస్లో ఉన్నప్పుడు మనం కొనుక్కు అంటే 52 వీక్స్ హై అనేది మనం చూస్తున్నాం కాబట్టి ఆ ప్రైస్లో ఉన్నప్పుడు మనం బై చేసినప్పుడు సడన్గా మార్కెట్ ఫాల్ జరిగిన, ఏదైనా సడన్ వార్స్ జరిగినప్పుడు సడన్గా ఇలాంటి స్టాక్స్ ఏంటంటే మ్యాక్సిమం చాలా స్పీడ్గా పడిపోతూ ఉంటుంది. 50%, 70% నియర్లీ ప్రైజింగ్ వాల్యూ నుంచి పడిపోవటం జరుగుతుంది. అలాంటప్పుడు చాలా చాలా రకాలుగా మనీ లాస్ అవటం అనేది ఇన్వెస్టర్స్కి జరుగుతుందన్నమాట. సో ఎప్పుడైనా సరే లో వాల్యూ ఇలాంటివి మంచి ప్రాఫిటబిలిటీలో క్వార్టర్లీ రిజల్ట్స్ చూసుకొని ఫోకస్ చేసుకుంటూ ఫ్యూచర్లో తక్కువ ప్రైజ్కి వచ్చినప్పుడు ఇలాంటివి లాంగ్ టర్మ్లో బై చేసుకోవాల్సిందే తప్పితే ప్రజెంట్ అయితే ఇలాంటిది ఫోకస్లో పెట్టుకోవటం మంచిది, అవాయిడ్ చేయటం, ఎందుకంటే ప్రైస్ వాల్యుయేషన్ హైలోనే ఉంది. నెక్స్ట్ మనం కనుక క్వార్టర్లీ రిజల్ట్స్ ఒకసారి చెక్ చేసినట్టయితే లింకాన్ ఫార్మాసిటికల్స్ లిమిటెడ్ 1178 క్రోర్స్ అయితే మార్కెట్ క్యాప్ ఉంది. కరెంట్ ప్రైస్ వచ్చి 586. ఈరోజు సెషన్ క్లోజ్ చేసేసరికి హై వచ్చేసరికి 755, లో వచ్చి 365. ఫేస్ వాల్యూ 10, ఇంకా స్టాక్ స్ప్లిట్ అవ్వట్లేదు. డివిడెండ్ ఈల్డ్ కూడా 0.26, అంటే ప్రజెంట్ డివిడెండ్ కూడా వీళ్ళు ఇస్తున్నారు అనమాట. ఆర్ఓఈ, పిఈ స్టాక్ కానీ బుక్ వాల్యూ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ కనుక మనం క్వార్టర్లీ రిజల్ట్స్ అబ్జర్వ్ చేసినట్టయితే లాస్ట్ క్వార్టర్లతో పోల్చుకుంటే సేల్స్ స్లైట్గా డిక్లైన్ అయినాయి, అలాగే ఎక్స్పెన్సెస్ కూడా డిక్లైన్ అయినాయి. కానీ నెట్ ప్రాఫిట్ మాత్రం సేమ్ స్లైట్గా ఇంక్రీజ్ అయిందనమాట. సో అందుకని ఇక్కడ ఎర్నింగ్ పర్ షేర్ కూడా పెరిగింది. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ కనుక మనం చూసుకుంటే ట్రైలింగ్ 12 మంత్స్తో చూసుకుంటే సేల్స్ ఇంక్రీజ్ అయినాయి, అలాగే ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి, నెట్ ప్రాఫిట్ పెరిగింది, ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయిందనమాట. బ్యాలెన్స్ షీట్ కనుక అబ్జర్వ్ చేస్తే ఈక్విటీ క్యాపిటల్ 20 క్రోర్స్ ఉంది సెప్టెంబర్ 2023 నాటికి. రిజర్వ్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి. సెప్టెంబర్ 2023 నాటి రిజల్ట్స్ ఇవి, ఇంకా అప్డేట్ అయితే ఇక్కడ కాలేదు డిసెంబర్ మార్చ్ రిలేటెడ్గా. రిజర్వ్స్ వచ్చేసరికి 526 క్రోర్స్, అలాగే బారోయింగ్స్ 1 ఉంది. కానీ ఇది ఒక రకంగా జీరో డెప్ట్ కంపెనీ, లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అనేవి ఏం లేవు. ఆఫ్టర్ మార్చ్ 2022 నుంచి ఈ కంపెనీ జీరో డెప్ట్కి వెళ్ళిపోయింది. షార్ట్ టర్మ్ ఇవన్నీ స్లైట్ స్లైట్గా ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ కంపెనీ వచ్చి జీరో డెప్ట్ కంపెనీ. అలాగే ల్యాండ్ అండ్ అసెట్స్ కూడా ల్యాండ్ వాల్యూస్ ఇంక్రీజ్ అయినాయి, అలాగే అసెట్స్ కూడా బిల్డింగ్స్ కూడా పెంచుకోవడం జరిగింది. ప్లాంట్ అండ్ మిషనరీ కూడా సెప్టెంబర్ నాటికి పెంచుకోవడం జరిగింది. అలాగే ఎక్విప్మెంట్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి అనమాట. అంటే ఇందులో ఫిక్స్డ్ అసెట్స్ వాల్యూ కూడా ఇంక్రీజ్ చేసుకోవడం జరుగుతుందన్నమాట.
ఇక్కడ కనుక మనం ఇన్వెస్టర్స్ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక గమనిస్తే ప్రమోటర్స్ యొక్క వాటా 49.54% ఉంది. ఇది జూన్ 2021 నాటికి 37.78. ఇది గమనించండి, చాలా లాజికల్గా ఉంది. ఇక్కడ జూన్ 2022 అన్నాటికి ఇక్కడ ఇచ్చిన డేటా ప్రకారం 37.78% అంటే బిలో 50% ఉంది. అక్కడ ఎఫ్ఐస్ కానీ డిఐస్ కానీ ఏమీ లేదు, అంటే కంపెనీ చాలా డేంజర్లో ఉన్నట్టు అనమాట. 50 కన్నా బిలో ఉంటే డేంజర్లో ఉన్నట్టు. అక్కడి నుంచి పబ్లిక్ వాటా 62%, అంటే మెయిన్ పబ్లిక్ యొక్క ప్రమోటర్స్, ఎఫ్ఐస్, డిఐస్ కూడా కలుపుకున్నా కూడా ప్రమోటర్స్ యొక్క వాటా అబోవ్ 50% ఉంది. అక్కడి నుంచి సెప్టెంబర్ 2021 నుంచి నిదానంగా ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నారు ప్రమోటర్స్ యొక్క తమ వాటాని కంపెనీ గ్రోయింగ్ చేసుకుంటూ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ నిదానంగా తమ వాటాని పెంచుకుంటూ 2022 నాటికి 46%కి వచ్చింది. 23 కంప్లీట్ అయ్యేసరికి 49.81, అలాగే మార్చి 2024 నాటికి 49.54, స్లైట్గా డిక్లైన్ అయింది 50 కన్నా. అలాగే 49.81 లాస్ట్ క్వార్టర్ కన్నా కూడా డిక్లైన్ అయింది. కానీ ఎఫ్ఐఎస్ 2021 నుంచి తమ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తూ సెప్టెంబర్ 2023 నాటికి 2.59% చేశారు. అక్కడి నుంచి డిసెంబర్కి వచ్చేసరికి ఇంకా ఇంక్రీజ్ చేసి 3.22%, అలాగే మార్చి 2024కి వచ్చేసరికి 3.93%. సో ఇక్కడ ప్రమోటర్స్ యొక్క వాటా, ఇక్కడ ఎఫ్ఐఎస్ యొక్క వాటా మనం ఆలోచిస్తే కరెక్ట్గా 50 అబోవ్ ఉందన్నమాట. రీసెంట్గా డిఐస్ కూడా లాస్ట్ క్వార్టర్ నుంచి డిసెంబర్ క్వార్టర్ నుంచి ఇందులో స్లైట్గా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయటం జరిగింది, 0.05%. లాస్ట్ క్వార్టర్తో పోల్చుకుంటే ఎఫ్ఐఎస్ కూడా ఇక్కడ 0.71% ఇంక్రీజ్ చేశారనమాట. సో 62% ఉన్న పబ్లిక్ వాటా బిలో 50కి 46.49%కి పబ్లిక్ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చేరుకుందనమాట. సో ఈ కంపెనీ ఖచ్చితంగా ఫోకస్ చేసుకోవచ్చు, ఫ్యూచర్లో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ పొందడానికి అయితే ఉంది. ఎందుకంటే 50 బిలో ఉన్న ప్రమోటర్స్ వాటా వాళ్ళ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకుంటూ గ్రోయింగ్ చేసుకుంటూ వాళ్ళు మళ్ళీ రికవరీ అయ్యి 50 అబోవ్కి ప్రమోటర్స్ యొక్క వాటాను తీసుకురావడం జరిగింది. అలాగే ఇందులో ఎఫ్ఐ యొక్క వాటా కూడా 4% నియర్లీ ఉంది. డిఐస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. పబ్లిక్ కూడా తన వాటాని బిలో 50లో కంట్రోల్ చేయగలిగారు ప్రమోటర్స్. సో ఇది వాచ్ లిస్ట్లో పెట్టుకొని ఫోకస్ చేసుకొని మంచి వాల్యుయేషన్లో తక్కువగా వచ్చినప్పుడు, అది కూడా మార్కెట్ బాగా ఫ్లక్చుయేషన్స్లో వచ్చినప్పుడు తక్కువ ప్రైస్లో బై చేసి లాంగ్ టర్మ్ హోల్డింగ్లో మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయొచ్చు. సో ఇప్పుడైతే ప్రజెంట్ అవాయిడ్ చేసుకోండి. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.